డమాయి ప్రభాకర్, KVPS Tirupati జిల్లా కార్యదర్శిని. ఈరోజు రోడ్లు ఎక్కడ చూసినా కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ముఖ్యంగా తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలం శ్రీధరమల్లి అయితే మరీ దారుణంగా ఉన్నాయి. చిన్నపాటి చెరువును తలపించే విధంగా ఉన్నాయి. ఈ గతంలో కూడా మేము ఎన్నోసార్లు తెలియజేసాము, ఎవరు కూడా స్పందించలేదు. దయచేసి దీని మీద తగిన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సూళ్లూరుపేట నుంచి కోటావాకాడుకి వెళ్ళే ఈ రోడ్లో ఇంచుమించు ఇదే మాదిరిగా పరిస్థితిని తలపిస్తూ ఉన్నాయి. నిత్యం రవాణా చేసే వాళ్ళకి, అదేవిధంగా పనులకు పోయే వాళ్ళకైతేమి, దినసరి కూలికి పోయే వాళ్ళకైతేమి అనేక రకాలుగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఒక ఆయన ఇటీవల కోటపోలూరు నుంచి మళ్ళా వెళ్ళే ఒక వ్యక్తి నాతో పంచుకున్న సంభాషణ ఏంటంటే, ఆయన అల్లుడు ఈ రూట్ మీద నేను రోజు ట్రావెల్ చేస్తుంటాను, పోతా ఉంటే నా కొత్త బండి పాత బండి అయిపోయింది, రోజుకు ఒక వస్తువు ఇరిగి ఇరిగి పడిపోతూ ఉంది, మరీ దారుణంగా ఉంది, ఈ రూట్ని పోవాలంటే భయం వేసిన దృష్టి అయిపోయినేసి ఆయన తెలియజేయడం జరిగింది. ఇలాంటి ఘటనలు కోకొల్లలు ఉన్నాయి. కాబట్టి సంబంధిత అధికారులు దీని మీద ఇప్పటికిప్పటికే మీరు నిర్మించమని నేను చెప్పట్లేదు, కానీ తాత్కాలికంగా మీరు మరమ్మతులన్నా చేసి తర్వాత శాశ్వత పరిష్కారం చూపగలరని మేము ఆశిస్తున్నాం. అయితే ప్రభుత్వం ఏర్పడి 18 నెలలు కావస్తుంది, కానీ మీరు నిమ్మకు నీరెత్తినట్టు మీరు వ్యవహరించడం అనేది చాలా దారుణంగా ఉంది. నిత్యం మీరు హైవేల్లోనూ ఇంక దేంట్లో మీరు చూస్తారు, కానీ సామాన్య ప్రజలకు ఉపయోగపడేటువంటి ఈ సామాన్య రోడ్లని మీరు పరిగణలోకి తీసుకోవట్లేదు. దీని పరిగణలో తీసుకోకపోవడం వల్ల దినసరి కూలీలు, ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా అన్ని రకాలుగా అవస్థలు పడుతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం దీని మీద తక్షణం స్పందించి తగిన న్యాయం చేయాలనేసి సంబంధిత అధికారులను ఆదేశించాలనేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.